గద్దరన్న గారి జయంతి కార్యక్రమం వనపర్తి పాలిటెక్నిక్ కళాశాలలో నిర్వహిస్తా ఉన్నాం. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన అన్న, మన ఇంటి అన్న, అదేవిధంగా పిలిస్తే పలికినటువంటి మన అందరి వాడైనటువంటి తోడు మేఘారెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వనపర్తి ఎంపీపీ కిచ్చారెడ్డి అన్న గారికి, అదేవిధంగా వనపర్తి మాజీ జెడ్పీటీ సభ్యులు పెద్దరాయుడు వెంకటన్న యాదవ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
నేను ఎక్కువ తీసుకోను ఫోటో మమ్మల్ని.
జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న ఆశయాలను, ప్రజాయుద్ధ నౌక గద్దరన్న ఆశయాలను, ప్రజాయుద్ధ నౌక గద్దరన్న ఆశయాలను.
చాలా సంతోషంగా ఉంది. ఈ ఏర్పాట్లు చేసిన నిర్వాహకులందరికీ ఒకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నా. నాతో పాటు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, గౌరవ కౌన్సిలర్లందరికీ, గౌరవ ఎంపీలకు, మిగతా ఆర్గనైజర్స్ రాజారాం ప్రకాష్ గారు, అబ్దుల్ ఖాదర్ గారు, మిగతా అందరు పెద్దలకు, ఇక్కడికి వచ్చిన పేరు పేరున పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. మన గద్దర్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. మన ఉమ్మడి రాష్ట్రంలో ప్రజా గొంతుకై ఆయన ఒక పక్క విప్లవ భావాలు, ఒక పక్క ప్రజాభావాలు, బీద కుటుంబాలు కానీ ఇంకెక్కడ ఎక్కడెక్కడ వస్తే ఆయన ఒక పాట రూపంలో మన గవర్నమెంట్ల బునాదులతో సహా కదిలించిన గొప్ప నాయకుడు ఆయన. ఆ మధ్యకాలంలో మనం కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఈ ఎలక్షన్ల కంటే కొన్ని రోజుల ముందు అనుకుంటా ఆయన చనిపోయిండు. చనిపోవడం చాలా బాధాకరం. ఆ రోజు గౌరవ మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి, అప్పుడున్న పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు దగ్గరుండి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు గౌరవం ఇచ్చి అంత్యక్రియలు అయిపోయే వరకు దగ్గరుండి, ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ దగ్గరుండి చూసుకుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన ఉండాల్సి ఉండే, బాధాకరం, లేడు. ఆయనకు మన వనపర్తి నియోజకవర్గ తరపున అందరిలో ఈరోజు జయంతి సందర్భంగా మళ్ళొక్కసారి మనందరం స్మరించుకుందాం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ మళ్ళా అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నా. గద్దర్ గారి ఆత్మకు శాంతి కలగాలని మనం ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం.